అర్హులైన పేదలందరికీ పెన్షన్ అందించే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నామని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. శాటిలైట్ సిటీలో ఆయన పింఛన్లు పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో ఒకటైన పెన్షన్ పంపిణీ కార్యక్రమం శాటిలైట్ సిటీలో జరిగింది. గోరంట్ల మాట్లాడుతూ, మాట తప్పని మడమ తిప్పని నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని, అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ని పెంచి ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదని అన్నారు. రాష్ట్ర tourism corporation director Vasireddy Rambabu, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, యామాన నారాయణ గౌడ్, పండూరి అప్పారావు, నిచ్చెనకోళ్ల సత్యబాబు, ధారా అన్నవరం, ఎంఎస్ఆర్ శ్రీను, బైరెడ్డి సరోజినీదేవి, పెంకే కోటేశ్వరరావు, ఎర్ర రాంబాబు, చౌడాడ లాజర్, గెద్దాడ కృష్ణ, జి నాగేంద్ర, చౌడాడ సునీల్, వెలుగుబండి దుర్గారావు, ప్రసాద్ బాబు, మన్యం శ్రీను, మజ్జి సాయి కిరణ్, ఎంపీడీఓ సునీల్, ఆర్మ్స్ట్రాంగ్, పంచాయతీ కార్యదర్శి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ రామ్మ.
మేడం, ఆ ఇంటి దగ్గర పెట్టండి వాళ్ళని.
నెల నెల వస్తుందా?
రేషన్ వస్తుందా?
చౌదరి గారు.
రేషన్ రేషన్
తెలుగుదేశం పరిపాలన పట్టా వచ్చిందమ్మా, ఇవ్వలేదమ్మా మాకు. మరి ఏం చేస్తారో తెలియట్లేదండి. వస్తున్నాయండి, పట్టాలు తీస్తున్నారండి, స్థలాలు అయితే రావట్లేదు. మీకు తెలుసు కదమ్మా,
జగనన్న కాలనీలు రద్దయి కొత్త ఇస్తాం.
నాలుగు వేలు అద్దె. ఇదే ఇంటి నాలుగు వేలు.
అమ్మా, ఆ పట్టాలు పనికి రాట్లా, మనం కొత్తవి తయారు చేస్తారు, సర్వే ఉంటుంది.